కొండ దంపతుల కూతురు సుస్మితా పటేల్ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ శ్రేణులు వరంగల్లో ఘనంగా జరుపుకున్నారు. వరంగల్ అండర్ బ్రిడ్జి ప్రాంతంలో శ్రీరామ్ రాజేష్, పగడల సతీష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ వీచేసి కేక్ కట్ చేసి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ రాజేష్, పగడల సతీష్లు మాట్లాడారు.
ఈరోజు పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొండా సురేఖ మురళీధరరావు సార్ల ముద్దుల తనయ కొండా సుస్మితా పటేల్ గారి జన్మదినం సందర్భంగా శివనగర్ జీబులాడ్డా జంక్షన్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల నవీన్ రాజు గారు విచ్చేసి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చిట్టక్క గారు 100 సంవత్సరాలు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 200 మంది అన్నదానం చేయడం జరిగింది.
శ్రీమతి కొండా సుస్మితా పటేల్ గారి జన్మదిన సందర్భంగా 34, 35 డివిజన్ల ఆధ్వర్యంలో అండర్ బ్రిడ్జి దగ్గర పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఒక 200 నుంచి 300 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గోపాల్ నవీనరాజు గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. కొండా చిట్టక్క గారు మన కొండ దంపతుల వారసురాలు ఇంకెన్నో జన్మదినాలు జరుపుకొని ఆయన ఆరోగ్యంతో ఉండాలని, ఇంకా ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ జై కొండ.